రామగుండం సిపి గారి ఆదేశాల ప్రకారం మంచిర్యాల జిల్లా షీ టీమ్ ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆల్ఫోర్స్ స్మార్ట్ హై స్కూల్ నందు విద్యార్థులకు డ్రగ్స్ షీ టీమ్ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా she team incharge inspector Naresh Kumar గారు మాట్లాడారు.
మనం ఏం క్రైమ్ చేసినాం, దానికి ఎంత పనిష్మెంట్ అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది ఈ యాక్ట్స్ ప్రకారం. అట్లనే చిన్నపిల్లలకు సంబంధించి పోక్సో యాక్ట్ అని ఒకటి కొత్తగా పెట్టారు. దాని ప్రకారం ఆ పోక్సో యాక్ట్ ఎవరైనా విన్నారా? ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించింది, ఆడపిల్లలు కాదు మగ అందరికి సంబంధించింది POCSO act. 18 years below, 18 years below ఉన్న పిల్లలందరికి సంబంధించి పోక్సో యాక్ట్ ఉంది. పోక్సో అంటే ఎవరైనా చెప్తారా? Prevention of children's from, very good, ఒక్కరు చెప్పారు. Prevention of children's from sexual harassment అంటే ఇది అబ్బాయిలకు సంబంధించింది, అమ్మాయిలకు సంబంధించింది. ఆల్ చిల్డ్రన్స్ ఈ యాక్ట్ లోకి వస్తారు. మేజర్గా ఎక్కువ ఎక్కువ.